హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ముందుగా టమాటాలను తీసుకొని వాటిని కడిగి ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా చూడాలి. ఆ తర్వాత అవి కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని టమాటాలు ఉన్న గిన్నెను స్టవ్ పై పెట్టి టమాటాలు మొత్తం మగ్గేదాకా స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉడికిన టమాటాల్లో వేసి ఇంకా కొంచెం సేపు స్టవ్ పైన ఉంచి బాగా కలుపుతూ ఉండాలి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత దించి పక్కకు పెట్టుకోవాలి. మరొక గిన్నెను తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో దంచిన వెల్లుల్లి పేస్టు మరియు ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి పోపు రెడీ చేసుకోవాలి. దాంట్లోనే మనం ఎంత కారం అయితే తింటామో అంత కారం వేసుకోవాలి. తర్వాత అందులోనే జీలకర్ర మెంతుల పొడి వేసి కలపాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చల్లారేదాకా ఉంచి ఆ తర్వాత ఉడకబెట్టుకున్న టమాటాల్లో ఈ పోపు మిశ్రమాన్ని వేసి కలపాలి. అంతే అండి, నిల్వ టమాటా పచ్చడి రెడీ. Thank you.